Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ రావాలి రావాలనుకున్నాం, రిషి సార్ వచ్చారు. కానీ రిషి సార్ కాకుండా రంగా అనే క్యారెక్టర్తో మన ముందుకు వచ్చారు. సో ఇది చాలా మందికి డైజెస్ట్ అవ్వడం లేదు. రిషి సార్ అంటే హుందా లుక్తో ఒక కార్ వేసుకొని ఇలా ఒక హై రేంజ్లో ఉండే వ్యక్తి ఈ రంగా క్యారెక్టర్లో చాలామంది అమ్మాయిలను తను చూడలేకపోతున్నారు. ఇది పక్కన ఉంచితే రంగా వసుధార రిషి సార్ అని నమ్ముతుంది. కానీ తనకి గతాన్ని ఎలా గుర్తు చేయాలనే ప్రయత్నంలో ప్రేమగా VR రింగ్ అయితే ఇచ్చాడు. మనందరికీ తెలిసిందిగా, వి అంటే వసుధార, ఆర్ అంటే రిషి సార్. ఇది పక్కన ఉంచితే దీన్ని చూసన్నా రిషి సార్ గతం గుర్తుకొస్తుందా, లేకపోతే వెన్నెలను చూసన్నా గుర్తుకొస్తుందా అంటే చందమామను చూస్తూ ఉండడం వసుకి రిషితకి ఇద్దరికి ఇష్టము. సో దీన్ని బట్టి వీళ్ళిద్దరూ గతాన్ని గుర్తు చేసే ప్రయత్నంలో వసుధార బిజీగా ఉంటే పాపము ఆ గతం నుంచి బయటికి రావాలి మేడం అనే ఇంటెన్షన్తో రంగా ఉన్నాడు. సో రిషి సారే రంగాన, రంగాన రిషి సార్ అనేది ముందు ముందు ఎపిసోడ్స్ వచ్చేంత మనకు వెయిట్ చూడాల్సింది. సో గైస్, మీకు ఎవరైతే రిషి ఫాలోవర్స్ ఉన్నారో లాస్ట్ ప్రీవియస్ వీడియోకి నేను ఇచ్చిన టెన్ ల్యాక్స్ అనేది టార్గెట్ అనేది రీచ్ అయ్యారు. ఈ వీడియోకు నేను ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అనేది టార్గెట్ పెడతాను గైస్, రీచ్ అవుతారని అనుకుంటున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అవ్వ ఛానల్. Bye bye.